ఈ చెట్టు అయితే పూర్తిగా వెళ్ళిపోయినది. నేను ఈ రెండు చెట్టే నాకు మెయిన్ రిజల్ట్ అండి. పక్కా రిజల్ట్ కనిపించింది. ఈ రెండు చెట్లలో భారీ కనిపించింది నాకు.
టమాటా వేశారు కదా?
అవును, దానికి ఏమో ఇప్పుడు వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. ఇది ఐదోసారి ఇది టమాటో వేయడం. ఇదే లాస్ట్ అనుకున్నాను, ఎందుకంటే 4 years అయిపోతే ఇంకా పెట్టకూడదు రూల్ ప్రకారం. ఈ చెట్లకు వాడకపోయి నేను గ్రామ అంటే నేను టచ్ చేసేవాడిని కాదు రియల్గా అయితే. పెద్ద ఆయన ఛాలెంజ్ అన్నాడు కాబట్టి ఇది ఆయన వీడియో చూసిన దానికి మన ఛాలెంజ్కి కన్ఫర్మ్ బాగానే ఉంది, టెన్షన్ లేదు. నేను చాలా మంది చెప్పాను అనమాట ఇక్కడ లోకల్ రైతులకి. నేనైతే ట్రై చేశాను, నా వరకు గ్రోతింగ్ బాగుంది, చెట్టు పోయేటి బతికినాయి, అయ్యేం హ్యాపీ అని చెప్పాను. మేము తీసుకొని 2020లో భూమి కొన్నాం సార్. అంతకుముందు భూమి లేదు మాకు. అప్పుడు అంతా బిజినెస్ పాలేరి.
వృత్తిపరంగా మీరు వేరే బిజినెస్ చేస్తా, ఫస్ట్ టైం ఫార్మర్ మీరు.
అవును, First time farmer. మామూలుగా శనగ వేసుకోవడానికి దాన్ని వేసుకునే దానికి వార వేరు అనుకుంటారు, కానీ తోటలు పెట్టాలంటే గరువు నేలే లైక్ చేస్తారు ఎక్కువ. వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, చాలా చాలా. ప్రైవేట్ కంపెనీలో ఏం ఉండదు అన్న, అప్పుడప్పుడు రిజల్ట్ ఉంటుంది, అప్పుడప్పుడు వెళ్ళిపోతుంది. దానికన్నా అన్ని ఎందుకు లేని యూట్యూబ్లో చూస్తుంటాను.
నమస్తే అండి. ఈరోజు మనము బాబావలి గారితో ఉన్నాము. ఎల్లూరు మండము, ఎల్లూరు పంచాయత్లో వీళ్ళ పొలం ఉంది. దాదాపు 5 ఎకరాలు ఉన్నాయి. ఫస్ట్ టైం ఫార్మర్. 2020లో వీళ్ళు ఈ పొలం కొని ఫస్టే చీన చెట్టు వేసి వాళ్ళకి మధ్యంలో వేరు పురుగుల ప్రాబ్లం ఉంటే మన నెమ్జాప్ వాడి రిజల్ట్ చూపించున్నారు. సో దానికోసం చూసేదానికంటూ వచ్చాము. రండి బాబావలి గారు, పొలం చూస్తా మాట్లాడతాం.
సరే సార్. ఏమో చూద్దాంలే అని కొన్ని ఫోటోలు తీసి చూపించాను. ఒక 5-6 చెట్లు పెట్టి ఫోటోలు తీసి చూపించాను. ఇట్లా కదా సార్ అంటే, లేదు మాది గ్యారంటీ అప్ప చూడు ఒకసారి అంటే చెట్టు అంటే ఏరుకులు మాదిరిగా చెట్టు అంతా వాడిపోవడం, చెట్టు మీద ఆకంతా నిలబడకోకుండా పోవడం అట్లా జరుగుతుంది.
అది ఏ ప్రాబ్లం ఉండింది?
అది
అంటే ఎన్ని చెట్లకి అయింది అది?
అట్లా నాకు 10 చెట్లు దాకా ఉన్నాయి ఫస్ట్ టైం.
ఇప్పుడు ఆ చెట్లు చూపించగలరు?
చూపిస్తాను రండి.
చూసుకో.
నేను చాలా మంది కూడా చెప్పినాను, నేను నాకు రిజల్ట్ బాగుంది మీరు వాడండి అని ఇక్కడ లోకల్కు చాలా మంది చెప్పాను.
మీకు రిజల్ట్ ఎప్పుడు, ఎన్ని రోజులు కనిపించింది?
నాకు అంతే జస్ట్ వాడిన 10 రోజులు 15 రోజుల కల్లా తెలిసిపోయింది.
చెట్టు కొద్దిగా టర్న్ అయిందా?
టర్న్ అయింది, చిగురు వచ్చి టర్న్ వచ్చేసింది.
కొద్ది చిగురులు వచ్చిందా?
బాగా చెట్టు చూసే కనుక్కోలేరు కూడా ఆ చెట్టు అట్లా ఉందా అని. అప్పుడు మీకు పెట్టిన ఫోటోకి ఈ ఫోటోకి డిఫరెంట్ చాలా ఉంటుంది చెట్టు పైన.
తర్వాత మన వాళ్ళు ఏమైనా ఫోన్ చేశారా, ఎలాగుంది?
చేశారు, చాలాసార్లు చేశారు, అడుగుతూనే ఉన్నారు. మళ్ళీ ఇంకోసారి మొత్తం అన్ని చెట్లకు ఒకటేసారి వదిలినాం జరిగింది. ఆ చెట్లు వదిలినాక మళ్ళీ ఒక 3 months తర్వాత అన్ని చెట్లకు వదిలినాను. ట్రిప్ ద్వారా అన్ని చెట్లకు వదిలేసినాం అనమాట.
అంటే మీరు ఫస్ట్ వాడింది నెమ్జాప్. చీనా చెట్లో కలుపు అది ఇంత ఉంటుంది, నీట్గా పెట్టుకున్నారు.
అవును, ఇంకా లేదు సార్, ఇంకా కలుపు తీపిలేదు, లేవు. సో కొంచెం ప్రాబ్లం ఉంది.
వృత్తిపరంగా మీరు ఏం చేస్తారు? లేకుండా అంటే టోటల్ ఫార్మర్ అయినా మీరు?
టోటల్గా ఏం లేదు సార్, మొత్తం వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్తో భూమి కొనుగోలు చేయాలి.
ఎంత సంవత్సరం నుంచి చేస్తున్నారు?
మేము తీసుకొని 2020లో భూమి కొన్నాం సార్.
20లో, ఒక 5 సంవత్సరాలు అయింది.
5 సంవత్సరాలు అవుతుంది. అంతకుముందు భూమి లేదు మాకు.
అప్పుడు ఏం చేస్తున్నారు?
అప్పుడు అంతే బిజినెస్ పాలు డైరీ, వ్యవసాయం చేయాలని ఇంట్రెస్ట్తో భూమి కొనుగోలు చేస్తాం.
పుట్టి పెరిగిందంటే ఇదే ఊరు.
ఈ ఊరే, ఈ ఊరే, ఎల్లనూరే.
వృత్తిపరంగా మీరు వేరే బిజినెస్ చేస్తా ఫస్ట్ టైం ఫార్మర్ మీరు.
అవును, First time farmer.
ఈ చీని చెట్టు ఎన్ని సంవత్సరాలది?
అదే సార్, 4000 పడతాయి ఇప్పుడు. 10వ నెలలోకి వస్తే 4వ సంవత్సరం పడతాయి.
అంటే ఇప్పుడు చీని చెట్టు ఎలా అంటే ఎందుకు అనుకున్నారు?
ఇక్కడ వాటర్ కొంచెం ప్రాబ్లం సార్. ఇవైతే కొంచెం కంట్రోల్ అవుతాయి. మిగతా దానికి ఇక్కడ కొంచెం కంట్రోల్ కాలేము అన్నమాట వాటర్. ఇక్కడ వాటర్ ఇప్పుడు సమ్మర్లో వీక్ అవుతాయి. ఇంకా వానలు కూడా ఒక్కసారి పెద్ద వాన పడింది, మిగతా టైంలో వానలు లేవు, ఇంకా అనుకున్న స్థాయిలో వానలు లేవు.
మీరు మల్టీ క్రాపింగ్ చేస్తున్నారు?
ఎవరు పెట్టాము సార్, టమాటా, వేరేది ఏం
లేదు. మన చీని చెట్లు ఎవరు ఇట్లా మల్టీ క్రాపింగ్ చేయరు.
అవునా సార్?
మీరు చేస్తున్నారంటే అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో ఎంత ఇదే చేస్తారా?
లేదు, వేరే ఎవరి ఉద్దేశం వాళ్ళది. ఇప్పుడు అక్కడ వేరేసినారు అట్లా, ఎవరికి కంఫర్టబుల్ వాళ్ళు.
వాళ్ళు ఏం చేస్తారు అంటే మల్టీ క్రాపింగ్ చేసుకుని వచ్చినంత ఇది. అంటే మీరు ఒకరే చూసుకుంటారా మీకు?
ఏనే సార్, ఎవరు లేదు, పేరెంట్స్ ఎవరు లేదు, ఎవరు లేరు, పేరెంట్స్ ఎవరు లేరు సార్. వాళ్ళు టైం అయిపోయింది. ఈ ముగ్గురు పిల్లలు సార్, ఇద్దరు మగ పిల్లలు, పాప.
ఓకే, అంత స్టడీ చేస్తున్నారు.
10th class అయిపోయింది పెద్ద పిల్లండి, పాప అది 9th.
మీరు చూస్తే యంగ్ లాగా ఉన్నారు, 10th class బాబు. ఈ భూమి పైన అవగాహన ఎలా వచ్చింది? భూమి మంచిగా ఉంది, దీంట్లో ఇది వేయవచ్చును అనేసి.
ఇది మా ఏరియాలో గరుగు నేల అంటే ఎక్కువ ఇష్టం చేస్తారు చిన్న చెట్లకు కానీ ఏ పంటకైనా కానీ. అంటే తోటలు పెట్టుకోవాలంటే మామూలుగా శనగ వేసుకోవడానికి దాన్ని వేసుకునే దానికి వార వేరు అనుకుంటారు, కానీ తోటలు పెట్టాలంటే గరుగు నేలే లైక్ చేస్తారు ఎక్కువ. దీంట్లో ఏమైతుందంటే వాటర్ ఎంత వదిలినా కూడా భూమిలో పీల్చుకొని వెళ్ళిపోతుంది, ఎక్కువ పట్టుకు పైన ఉండదు తేమ శాతం. అందువల్ల దీనికి ఎక్కువ లైక్ చేస్తారు. గరుగు నేల ఇది బాగుంది, కంఫర్టబుల్గా ఉంది అని తీసుకున్నాం సార్. ఎకరా 4 లక్షలు పడింది.
ఇప్పుడు ఎంత?
ఇప్పుడు చెప్తా సార్, వృక్షాలు 10 లక్షల వరకు చెప్తారు. ఇవన్నీ బీడే సార్, ఇదంతా నేను పక్కన చెట్లు అవన్నీ బీడే. నేను వచ్చిన తర్వాతే చిన్న చెట్లు అంటే సీనియర్.
సీనియర్, ఓకే.
ఇదంతా బీడే, అరటి చెట్లు కూడా బీడే. మనం వచ్చిన తర్వాత వీళ్ళంతా బోర్లు వేసినారు. నేను ఓకే అనుకుని సిద్ధంగా అయినాక అందరూ వచ్చేసినారు.
అంటే ఇప్పుడు మీ అనుభవం ఎంత యూట్యూబ్లోనేనా? ఇలా చేయాలి ఇలా చేయాలంటే
చూస్తా ఉంటాను సార్ యూట్యూబ్లో ఎక్కువ. ఎవరైనా ఫార్మర్స్ ఎవరైనా పెడుతుంటారు కదా వీడియోస్, ఏముంటుంది ఏం లేదు. ప్రైవేట్ కంపెనీలో ఏం ఉండదు అన్న, అప్పుడప్పుడు రిజల్ట్ ఉంటుంది, అప్పుడప్పుడు వెళ్ళిపోతుంది. దానికన్నా అన్ని ఎందుకు లేని యూట్యూబ్లో చూస్తుంటాను. నువ్వు ఇట్లా ఎవరైనా సీనియర్స్ చెప్తుంటారు కదా, ప్రైవేట్ ఇట్లా ఉంటుంది ఇట్లా ఉంటుందని.
ఇది ఈ 5 సంవత్సరాల్లో మనకు కాకుండా ఇంకేమైనా వాడారా?
ఏదైతే ట్రై చేశాను సార్, అది నాకేం అంత నచ్చలేదు. కాకపోతే నాకు ఈ రిజల్ట్ బాగా చూపించాను అనమాట. ఈ రెండు చెట్లే సార్, ఈ రెండు చెట్లు అప్పుడు నేను ఫస్ట్ ఈ రెండు చెట్లే డౌట్. ఈ చెట్టు అయితే పూర్తిగా వెళ్ళిపోయినది, చెట్టు పూర్తిగా డల్
ఎండ్ అయిపోయింటే లేకుంటే ఎల్లోయిష్గా
ఎల్లో ఇష్యూగా వచ్చేసి పూర్తిగా డల్గా ఉంది, అది లైట్గా ఉంది అన్నమాట. ఇది పూర్తిగా పోయింది అనుకునే స్టేజ్లో నాకు అప్పుడు వీడియో చూసినాను అనమాట. చూసిన తర్వాత ఇది మందులు వాడిని తెప్పించింది. ఇది ఇట్లాంటివి కింద పక్కకు ఒక 5 ఉన్నాయి, మధ్యలో ఆడాల. ఇవి రెండు మెయిన్, ఈ రెండు చెట్లు మెయిన్గా పెట్టుకునేది.
మీరు సరుకు పెట్టినారు కదా, ఆ ఫోటోలో ఇది ఎండిపోయిండేది ఉంది.
అవును.
ఇదే ఈ చెట్టు ఆ చెట్టు చాలా డేంజర్లో ఉన్నాయి అనమాట.
ఓకే, అంటే ఈ రెండు చెట్టు నుంచి మీకు నమ్మకం కలిగింది. స్లోలీగా అన్ని
అన్ని వాళ్ళకు మళ్ళీ వదిలేసినాం. ఇది ఈ గ్రోతింగ్ చేసుకున్న తర్వాత రికవరీ అయిందని కన్ఫర్మ్ అయిన తర్వాత మళ్ళీ మొత్తం అన్ని చెట్లకు తెప్పియడం జరిగింది.
ఇప్పుడు ఇంకొక ఏమంటే నెమ్జాప్ రెండే చెట్లు వాడారా?
లేదండి, 5 చెట్లు 10 చెట్లకు కొన్నాను.
10 చెట్లు అంటే మీరు ఎంత లీటర్లు కొన్నారు?
అప్పుడు 2 లీటర్లే అనుకో.
సరే, మీకు 2 లీటర్ అంటే చిన్న చెట్టు, ఎక్కువ ఇంకా ఉంది.
చిన్న చెట్టు అవును చెప్పారు, తక్కువ తక్కువ వాటర్ ఎక్కువ కలిపి వదలండి అని.
సో ఈ పాద చుత్తనే వేస్తారు, లేకుంటే డ్రిప్లో వదిలేరా?
లేదు లేదు, పాత చెట్టే.
Very good.
10 చెట్లకు మాత్రం పాత చెట్లే.
పాద చుత్త తర్వాత స్ప్రే ఏమైనా చేశారా?
స్ప్రే లేదు, స్ప్రేయింగ్ ఇవ్వలేదు మనకు. ఊరికే చెట్టు గ్రోతింగ్ ఎయిర్కూల్ వ్యవస్థలో ఇచ్చారు.
అంటే మనం రెగ్యులర్గా చెప్తాం, వేరు పైన వచ్చిన తర్వాత ఓ 15 రోజులు ఒక మంత్ తర్వాత స్ప్రే చేసుకోండి.
అవును
తడిచేట్లా అవును చేసుకోండి, మంచిగా వచ్చింది. టన్నుకి ఎంత ఉంది
ప్రజెంట్ డౌన్ ఏమో ఉంది అనుకుంటాను, 20,000 ఎంతో ఉంది అని కన్ఫర్మ్.
అంటే సెకండ్ క్రాప్, ఫస్ట్ క్రాప్కి ఎంత ఉంది?
ఫస్ట్ క్రాప్ అంత ఏమో ఇంకా మనకు
ఇంకా బిజినెస్ కదా.
దాని మీద రాలేదు.
రఘునాథ్ రెడ్డి అనేసి మీకు నంబర్ ఇస్తాను, మాట్లాడండి. తోట మీలాగానే ఉంది, చిన్నగానే. 46,000, 40 వస్తేనే గ్రేటు.
అవునవునవును
30 నుంచి 30, 32 నుంచి 35 అంటే గ్రేటు.
అవునవును సార్,
46,000 వచ్చిందంటే హ్యాపీ కదా.
హ్యాపీయే కదా, డబ్బులు ఎక్స్ట్రా వస్తే మనకి హ్యాపీ కదా.
అంటే వాళ్ళు చెప్పింది ఏమంటే లాస్ట్ టైం ఎంత పోయింది సార్, ఈ టైం ఒకేసారి బంపర్ ఆఫరు, దాన్ని కూడా మనకి క్రెడిట్ ఇచ్చారు సార్, మీ వల్లనే మీ మందు వల్లనే సైజ్ కానీ కలర్ కానీ మంచిగా వచ్చింది అనేది. అట్లా 46 వచ్చేస్తే అండ్ పక్కలో ఉన్న వాళ్ళకి రాలేదంట.
అవునవును, కాయలు ఉన్నాయి సార్ ఇప్పటికైతే, కొద్దిగా ఉన్నాయి, ఓ టన్ను టన్నున్నర అయితే పన్న.
మీరు ఇంకా ఏం చేయలేదు కదా.
మేమైతే ఇంకా సిద్ధంగా ఏం చేయలేదు. కాకపోతే మొన్న వానల్లో మార్చిలో వాటర్ వచ్చినప్పుడు కొంచెం వచ్చినాయి కాయలు, అవి ఉన్నాయి, అంతగా పెద్దగా ఏం పట్టింపు లేదు. ఒక టన్ను పైన ఉంటాయి, అంత ఎక్కువ కావు. చాలా మంది ఉండి చాలా పీక్తా ఉండకు, వద్దులే పెట్టుకో, ఎందుకంటే జాంగ్ పీకేసి అంటే అవి కూడా మళ్ళీ రేపు పొద్దున్న రావాలంటే రాలేవు, ఇబ్బంది పడాల్సి వస్తుంటుంది అంటే ఇంకా ఉందిలే అని వచ్చేసాం. ఉన్నాయి ఒక టన్ను పైన అయితే కాయలు. హ్యాపీ సార్, చాలా హ్యాపీ అని చెప్పాను కదా నేను. ఈ రెండు చెట్టే నాకు మెయిన్ రిజల్ట్ పక్కా రిజల్ట్ కనిపించింది.
అండి. ఓకే,
ఈ రెండు చెట్లలో భారీ కనిపించింది.
ఇప్పుడు రెగ్యులర్గా మీరు ఎరువు వేస్తున్నారు ఆల్రెడీ,
ఇప్పుడు ఏం వేయలేదు సార్, 10 నెలలు వేయాలి వాడికి 4 years పడతాయి పూర్తిగా.
అంతేనా?
4 yearsలో పెడితే బాగుంటుందని. ఈ చెట్లు కన్ఫామ్గా తీసేయాల్సి వచ్చే స్టేజ్లో ఉన్నాయన్నమాట. తీసేయాలి, ఇంకా ఈ ఎరుకుళ్ళు కొట్టేసింది తీసేయాలి అనుకున్నప్పుడే అడ్వర్టైజ్మెంట్ చూసాను అనమాట. GramaBazaar అడ్వర్టైజ్మెంట్ చూసిన తర్వాత ఫోటోలు పెట్టి నేను సరుకు మెటీరియల్ తెప్పించుకోవడం జరిగింది. తెప్పించుకోవడం వల్ల ట్రై చేయడం జరిగింది. చేసినప్పుడు రిజల్ట్ అయితే నాకు కనిపించింది. 15 రోజులకే రిజల్ట్ కనిపించాయి. 15 రోజులు కనిపించిన తర్వాత మళ్ళీ అన్ని చెట్లకు ఒకసారి ప్రోడక్ట్ తెప్పించాం.
ఇంకా రిజల్ట్ బాగుంది, బాగుంటాయని.
దీని తర్వాత బలం కోసం ఏమైనా ఇచ్చారా?
గోట్ ఫీట్ ఇచ్చారు. పెద్ద డబ్బా ఒకటి, అది 20 30 లీటర్లు తెప్పించాను అన్ని చెట్లకు కలిపి.
30 లీటర్లు. అంటే అది ఎట్లా వాడారు?
అది డ్రిప్ ద్వారా వాడాం. ఎకరాకు చొప్పున చెప్పి ఇచ్చారు. సరేలే అని డ్రిప్ ప్రకారం ఇస్తానంటే వదలండి అని చెప్పి చెప్పారు.
మార్కెటింగ్ ఎట్లా అవుతుంది?
మార్కెటింగ్ ఏం లేదు సార్, మా దళారులు వస్తారు కదా, వాళ్ళ ద్వారా వెళ్ళిపోతాయి. ఇప్పుడు కరెక్ట్గా 10వ నెలలో వస్తే 4వ సంవత్సరం పడతాయి. ఏం చెప్పునా ఇదే అవుతుంది. బెంగి తెగులు వస్తుంది. బెంగి తెగులు రౌండ్లో వేసుకోవాల్సి ఉంటుంది ఇగుర్లు కొట్టే టైంలో.
బంక తెగులు,
బంక తెగులు, ఇగురు, అదే బెంగి తెగులు, ఈ రెండు వస్తాయన్నమాట.
బెంగ తెగులు, ఓకే. ఓకే.
ఈ దానికి ఒక స్ప్రేయింగ్ చేసుకుంటున్నారు. 3 ఎకరాలు 70 సెంట్లు అంటే 4 ఎకరాలు అనుకోండి.
4 ఎకరాలు పావు తక్కువ 4 ఎకరాలు.
4 ఎకరాలు.
ఇప్పుడు టమాటా వేసారు కదా, ఈ టమాటా వేస్తే దీనికి ఏమైనా ప్రాబ్లం అవుతుందా?
అవును. దానికి ఏమి ఇప్పుడు వరకు నాకు ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు. లేదు, ఇది మూడోసారి ఇక్కడ. ఇది నేను మొత్తం 4 సార్లు వేసాను నేను. ఇది ఐదోసారి ఇది టమాటో వేయడం, ఐదోసారి.
ఐదోసారి. అంటే కొంతమంది ప్రాబ్లమ్స్ వస్తాయని చెప్పేసి వేసుకో.
ఏం లేదు సార్, మన వరకు అయితే హ్యాపీ. ఏమంటే మనకు టైం దేవుడు కలిసి రాలేదు అంతే. ఇది ఐదోసారి దేవుడు దయ. ఇదే లాస్ట్ అనుకున్నాను, ఎందుకంటే 4 ఇయర్స్ అయిపోతే ఇంకా పెట్టకూడదు రూల్ ప్రకారం. పెట్టిన ఇక్కడ ఎవరైనా పెట్టినామని అడుస్తారు, చెట్లు పెద్ద అవుతున్నప్పుడు పెట్టాకు అని చెప్తారు. ఇది లాస్ట్ టైంలో అని ట్రై చేసాం. ఇవి ఇంకా వెళ్ళిపోతే ఇంకా అయిపోయి, ఇంకా నెక్స్ట్ ఇంకా ఏమి ఉండవు, ఉత్త చిన్న చెట్లు మాత్రమే ఉంటాయి. ఇది లేకపోతే ఈ చెట్లకు వాడకపోయి నేను గ్రామ అంటే నేను టచ్ చేసేవాడిని కాదు రియల్గా అయితే. నేను వీడియో చూసిన కాబట్టి పెద్ద ఆయన ఛాలెంజ్ అన్నాడు కాబట్టి చూద్దాము, అంత ఆయన ఛాలెంజ్ చేసినాడు కదా చూద్దాము అని తెప్పించామన్నమాట. ఇది ఆయన వీడియో చూసిన దానికి మన ఛాలెంజ్కి కన్ఫామ్ బాగానే ఉంది, టెన్షన్ లేదు. నేను చాలా మంది చెప్పాను అనమాట ఇక్కడ లోకల్ రైతులకి, తీసుకోండి బాగుంటుంది అని. నేనైతే ట్రై చేశాను, నా వరకు గ్రోతింగ్ బాగుంది, చెట్లు పోయేటి బతికినాయి, అవేం హ్యాపీ అని చెప్పాను. 520 చెట్లు.
ఈ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉంది.
వాటర్ ప్రాబ్లం చాలా ఉంది, చాలా చాలా.
మీరు ఇట్లా బోర్లు ఉన్నాయా?
బోర్లు ఉన్నాయి, 2 ఉన్నాయి నాకు, 2 ఉన్నాయి. ఏం లేదు సార్, మాకు నా ఆ డ్రిప్పులో కొంచెం ఇస్తాం కాబట్టి గేట్ వాళ్ళు అంటే కొన్ని కొన్ని చెట్లకు మాత్రమే పెడతా రావాలా, ఇంకా సంపు కొట్టుకోవాలా.
మరి డ్రిప్ వేస్తారు కాబట్టి
నెక్స్ట్ పెద్ద చెట్టు అయినప్పుడు అన్ని చెట్లు ఒకటేసారి పెట్టాల్సిందే వాడు.
ఎరువు ఏమేమి వేస్తారు దీనికి?
ఎరువు ఇంకా పేడ ఎరువే, వేరేది ఏం లేదు. ఒకసారి వేసాము.
పేడ ఎరువు వేస్తే ఎంత ఖర్చు అయింది? ఎన్ని టన్నులు వేస్తారు? ఎంత ఖర్చు అయింది?
2 ట్రాక్టర్లు తెప్పిస్తాం. ట్రాక్టర్కి 9,000 ఒక్కొక్క ట్రాక్టర్కి. సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు వరకు అయితే చిన్న చెట్లు కదా, ఎక్కువ వేయకూడదు కదా, అందుకు ఒక్కొక్కసారి వేస్తాం. గ్రామ కంపెనీలో మేము తీసుకోవడం వల్ల జరిగింది మాకు రిజల్ట్ అయితే కన్ఫామ్ అయింది. కన్ఫామ్ అయిన తర్వాత మొత్తం చెట్లకు వదలడం జరిగింది. మళ్ళీ 4 ఏళ్ళు అయిపోయిన తర్వాత కాపు ఇచ్చే టైంలో మళ్ళీ ఇంకో రౌండ్ ఇద్దామని ఊరికే ఉద్దేశంలో ఊరుకున్నాము. ఇప్పుడుకైతే హ్యాపీ, టెన్షన్ లేదు. చెట్లు అయితే బాగున్నాయి, చెట్లు అయితే అన్ని, ఎటువంటి చెట్టుకి ఏ ప్రాబ్లం లేదు.
సూపర్ అండి, సూపర్. ఓకే, అంటే ఇప్పుడు రెగ్యులర్గా దీనిలో మెయింటైన్ చేసుకుని పోతున్నారు. కాపు వచ్చిన తర్వాత ఎలా మేనేజ్ చేస్తామనేది మీకు చెప్తామండి. ధన్యవాదాలండి.